ఎవరు కష్టపడ్డా మిగిలేది తక్కువే, పిల్లల ఫీజులకు కూడా చాలని పరిస్థితి వస్తుంది. మన గవర్నమెంట్ ఏమంటుందంటే ఢిల్లీ వాళ్ళు ప్రైవేట్ చేయమన్నారు కానీ ఆ ప్రైవేట్ చేయమని మీరు అనొద్దు అని వీళ్ళు అడుగుతున్నారు అంటున్నారు. ఢిల్లీ వాడు ప్రైవేట్ చేస్తామంటుండు, ఈయన వద్దు అంటుండు. ఈయన సింగరేణిలో ఆపొచ్చు దాన్ని, ఈయన కూడా ఆపుతలేడు. మనకక్కడ తాడిచెర్లు అయితే ప్రైవేట్ చేసిండ్రు కదా, మీరే తీసుకున్నారు కదా. నువ్వు కుర్చీలో కూర్చున్నావు కాబట్టి నీకు దక్కింది, నువ్వు లేకపోతే ఇంకొకరికి దక్కును కదా. అంటే ఎవరు కుర్చీలో కూర్చుంటే వాళ్ళు పంచుకొని పోవచ్చునా? కష్టపడి భూములకెళ్ళి వంగి తీయందైతే బొగ్గు బయటికి రాలేదు కదా. ఆరుగాలం కష్టపడి అక్కడ ఎన్ని సమస్యలు ఉన్నా తట్టుకొని నిలబడి బొగ్గును ఎవరు బయటికి తీసుకొస్తున్నారో వాళ్ళకి ఫలితమైతే దక్కాలి కదా. కార్మికుల పోరాటం వల్ల చాలా ఫలితాలు కార్మికులకు దక్కినాయి. ఇవాళ అది దక్కకుండా పోయే పరిస్థితి వచ్చింది. కోడి పిల్లలు గద్ద ఎత్తుకపోయినట్టుగా ఈ ఫలితాలన్నీ మాకే కావాలని కంపెనీలు తన్నుకపోయే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో కంపెనీలను కాపాడుకోవటం ఎట్లా అన్నదే ముఖ్యం. కంపెనీలను కాపాడుకోవాలి, ప్రైవేట్ కానియొద్దు, కాంట్రాక్టు పనులను తగ్గించుకోవాలి, గవర్నమెంట్ సింగరేణి కార్మికుల సంఖ్య పెంచుకోవాలి. మనమే కాదు మన పిల్లలకు కూడా ఇంకా ఉద్యోగాలు దొరకాలి, అనుబంధ పరిశ్రమలు రావాలి. ఇవి మనం కోరుకుంటున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.